Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మామిడికాయ ఉప్పు కారంతో పిల్లలకి ఎంతో ఇష్టమైన మా మ్యాంగో మిర్చి పౌడర్తో ఈ రెసిపీని అయితే తయారు చేస్తున్నానండి. మీలో ఇది ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మామిడికాయలు కొత్తగా వచ్చే వచ్చే టైం కదండి, ఇప్పుడు అందరూ ఇదే ఇష్టంగా తింటారు. మేమైతే చాలా ఇష్టంగా తింటాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మామిడికాయ, ఇంకా కారం, ఉప్పు, అంతేనండి. మా పిల్లలు ఈరోజు అడిగారు, అందుకని ఇది చేసి పెడుతున్నానండి. మీలో ఎంతమందికి ఇది ఇలా తినడం ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలపండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు రావడానికి ఇలా సబ్స్క్రిప్షన్ చేయడం వల్ల మన మేము పెట్టే వీడియోలు మీకు అందుతాయి. మీ సపోర్ట్ మా ఛానల్కి అందించండి సార్, అందించండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది ఇలా చేసుకుని తింటే. ఇప్పుడు నేను దీనికి కావలసింది ఒక మామిడికాయ కట్ చేసాను, ఒక స్పూన్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ కారం పౌడర్ వేసి అన్నీ ఇలా కలుపుకొని పెట్టుకున్నాను. అంతేనండి. ఎంతో కలర్ఫుల్గా ఉండేది, పుల్ల పుల్లగా కారం కారంగా అందరూ ఇష్టంగా తిని పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఇప్పుడు మామిడికాయలు వచ్చే టైం కదా, మళ్ళీ తర్వాత ఇవి దొరకవు. దొరికే టైంలోనే ఇలా చేసుకుని తినాలి. ఈరోజైతే మేము ఇలా మామిడికాయతో ఎంజాయ్ చేస్తున్నాము. మీకు కూడా నచ్చితే ఇలా చేసి చూడండి, ఎంతో ఇష్టమైనది. ఇంతేనండి.